హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్దిదాతలు. ఈరోజు వచ్చేసి 39వ రోజు అండి. వీళ్ళేనండి ఈరోజు దాతలు.
ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం నాగదవంశాయ నమః, ఓం లక్ష్మణాయ నమః, ఓం భక్తాయ నమః, ఓం భక్తాయ నమః, ఓం నమస్తాయ నమః, ఓం సురదేవతాయ నమః, ఓం ఉమాపతే నమః, ఓం దేవదేవతే నమః, ఓం బలదుర్గాయ నమః, ఓం ప్రభాయ నమః, ఓం కమలాయ నమః, ఓం మంగళాయ నమః, ఓం సేనాయ నమః, ఓం అగ్నిధర్మాయ నమః, ఓం విశాఖాయ నమః, ఓం శివస్వామి నమః, ఓం గుణస్వామి నమః, ఓం సౌదాయ నమః, ఓం సముద్రాయ నమః, ఓం అంతర్జన్మ, ఓం పాపత్యాయ నమః, ఓం సర్వత్యాయ నమః, ఓం గణపతాయ నమః, ఓం జగత్తాయ నమః, ఓం జుంబాయ నమః, ఓం జుంబాయ నమః, ఓం ఏకవర్ణాయ నమః.
గణపతి పూజ, కుమారస్వామికి, అయ్యప్ప స్వామికి పూజ అయిపోయిందండి. నివేదన చేసి నక్షత్ర హారతి ఇస్తున్నారు. మా మామయ్య వాళ్ళేనండి ఈరోజు దాతలు. చూడండి, చక్కగా నక్షత్ర హారతి వెలిగించి స్వామికి చూపించారు. గురుస్వామి గారు మా చక్కగా మంగళహారతి పాడుతున్నారు. తర్వాత ఇక్కడ శివయ్యకు వచ్చేసి టెంకాయ కొట్టి హారతి ఇచ్చారండి. పూజ అయితే బాగా జరుగుతుందండి రోజు. పూజ అనంతరం స్వాములకి సర్ది ఏం చేశారో చూద్దాం రండి ఈరోజు. చూడండి, చక్కగా ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత స్వాములకి సర్ది స్టార్ట్ చేశారు. ఈలోపు మనం చూద్దాం రండి స్వాములకి ఈరోజు స్పెషలు. ఈరోజు బుధవారం అని చెప్పేసి పొంగల్ చేశారండి. చూడండి, నెయ్యి వేసి చక్కగా పొంగల్ చేశారు అయ్యప్ప స్వామికి. మజ్జిగ చేస్తున్నాం కదండి, మీగడ వస్తుంటే దాని మీద నెయ్యి తీసామండి. ఇది వచ్చేసి పులిహోర. నిమ్మకాయ పులిహోర అండి ఇది. చట్నీ, అన్ని కూరగాయలు కలిపేసి చట్నీ చేశారు. ఈరోజు వంకాయ బంగాళదుంప కర్రీ చేశారండి.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది ఒక గుజ్జుకూర. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ టమాటా గుజ్జుకూర అండి. ఇది కూడా టేస్ట్ బాగానే ఉంది. కర్రీస్ అన్నీ బాగుంటాయండి. ఆకుకూర పప్పు చేశారండి ఈరోజు. రైసు ఇది వచ్చేసి ఈ సెక్షన్కి రైస్ అండి. video చూసిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. వడియాలు, నిన్న సాంబార్ పెట్టారండి, ఈరోజు రసం పెట్టారు. మజ్జిగ, రైస్ అండి. ఇది మజ్జిగకి సాంబార్కి రైస్ అండి. ఇక్కడ పూజ అనంతరం స్వాములకి చక్కగా 12:30 కల్లా స్టార్ట్ చేశారు సద్ది. నివేదన కలిపేసామండి, కలిపేసి సద్ది స్టార్ట్ చేసాము. ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe అండి. Lasya Yarramothu YouTube channel subscribe చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామి అయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. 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 ఓం స్వామియే ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం ఓం స్వామియే శరణమయ్యప్ప. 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 ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం.